నాన్న, ఈ కొబ్బరి నీళ్ళు తాగితే వెంటనే ఎనర్జీ వచ్చేస్తుంది, వెంటనే.
ఆదిత్య, నీకన్నా పై నడుచుకోవచ్చు
చచ్చిపోతే ఏం కాదులే,
రాజు.
వాటిలోనే కూర్చున్నా.
ఆ వాటర్.
దాన్ని పూర్తి చేస్తున్నాడు.
ఎట్లా ఎట్లా వస్తాను నాన్న?
వెళ్తాను చూడు, వెనక్కి వెనక్కి వెళ్తుంది.
నువ్వు నీ ప్లేస్లో ఉండు, ఇది నీ ప్లేస్.
ఇక్కడే ఓకే.
ఎక్కడ?
పూర్తిగా ఇక్కడ నిల్చుకొని చూద్దామనా?
నేను నేను ఎక్కడ నేర్చుకుందామన్నా?
ఇక్కడ పెడతారు. ఆడ అంకుల్ ఎత్తుకొని వెళ్ళిపోతారు. చేస్తున్నారు చూడు, అదే కీ. అక్కడ కీ పెట్టారా?
ఉమ్?
ఏమది తిప్పద్దు.
ఎందుకు
ఉమ్. ఆహా.
అది సాఫ్ట్గా
సరే కష్టం కదా,
తాతగారి చేతులు బాగా స్ట్రాంగ్గా ఉన్నాయి. నువ్వు చేస్తావా?
నాకు ఇంకా
నువ్వు ఇంకా స్ట్రాంగ్గా ఉంటావా?
ఇంకా చేయమన్నాం.
ఉమ్.
జుట్టు
అట్లేం విసిరేయకూడదు ఆదిత్య.
గ్లాసులు అంటుకోవద్దు.
ఎవరిని కొట్టాలి నాన్న?
కొబ్బరికాయ
ఓ గ్లాస్ తెస్తే.
ఉండు, ఇప్పుడే కాదు, కూర్చో. ఇక్కడ ఉంటా, ఇక్కడ ఉంటా నాన్న.
తీసుకుందరా ఉన్నాయి.
తాగట్లే, కూర్చో.
నాన్న వదలమను.
సరే, గ్లాస్ వద్దా ఆదిత్యకి? గ్లాస్ లేకుండానే తాగుతాడా?
చిన్న ఉంటే ఇట్లా తాగొచ్చు.
ఓయ్ ఓయ్ ఒకే చ
ఒక్కొక్కరే ఒకరి ముందర ఒకరు వెనకాల ఉండాలి.
ఏ చాలా దూరం వెళ్ళింది ఆదిత్య. ఏ నాన్నే విన్నా ఆదిత్య.
కాదు,
ఆ, ఎందుకు కాదు?
ఇద్దరు ఇద్దరు
ఎందుకు ఇద్దరు? నాన్నదే దూరం వెళ్ళింది కదా.
కాదు.
ఏ అక్కడికే వచ్చింది.
ఇద్దరు మనిషి
నాన్నే విన్.
కాదు. ఇప్పుడు చూడు,
సూపర్. కానీ నాన్నే విన్.
కాదు
ఎందుకు కాదు?
కాదు,
ఎందుకు కాదు?
తినేసి వచ్చేస్తే
ఇద్దరు.
ఎందుకు ఇద్దరు? ఓయ్
ఇద్దరు నాన్న, ఎందుకు లూజుగా ఉంది?
నీలాంటి ఆడుకునేది
లూజుగా ఉంటే ఏదైనా యాక్సిడెంట్ అయిపోతుంది తెలుసా?
లేదు.
ఎవడా పురుగు
లోపల చిన్న పురుగు ఉంటుంది చూడు.
నీరంటూ
ఫస్ట్ నాన్న చూపిస్తా.
ఇదే పురుగు. ఏ ఉండు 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 వస్తుంది చూడు పురుగు. అదే
నడుస్తుందా? అది చనిపోయింది.
అది యాక్ట్ చేస్తుంది అంతే,
ఎట్లా అది?
చనిపోయినట్లు యాక్ట్ చేస్తుంది. మళ్ళీ టక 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 వెళ్ళిపోతుంది.
ఎడా
వెళ్తాను చూడు స్లోగా కదులుతాను.
ఎక్కడ హోలు
మీడియంగానే వచ్చిందా?
లైట్ కారం.
కనిపించింది.
కనిపించిందా?
ఆన్ చేస్తా.
వద్దు మా, వద్దు, బండి స్టార్ట్ అయిపోతుంది,
వద్దంట.
బండి స్టార్ట్ అయిపోతుంది.
బండి స్టార్ట్ అయిపోతుంది.
ఎందుకు
ఇది బటన్ సిస్టమ్ అంట ఇది.
ఉమ్.
నాకు
ఇప్పుడు చూడు, కనిపించావా?
ఏం చెట్టు ఆదిత్య? ఎలకాయ చెట్టు.
నాకు ఒకటి
లైట్ ఆన్లో ఉంది.
అయ్యయ్యో, ఏంది మా వాడు అట్టా కూర్చున్నాయి? పోనీనే.
అమ్మనే కూర్చోమని కూర్చుంటే ఏమవుతుంది?
ఎర్లున్నాయి బా.
జ్వరం వస్తుందా?
ఏం రాదు నువ్వు కానీ రా. ఓ ఏం కాదు, అవేం చేయవని చెప్పు.
పాములా అవేం లేవు, చేస్తాయి.